రత్నగ్రైవేయ, రత్నగ్రైవేయ అంటే రత్నములతో పొదగబడినటువంటి. చింతాకలోల ముక్తా ఫలాన్విత, చింతాకు చింతాకు అంటే చింతాకులాగే ఉంటుందండి. చింతాకు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది? ఆ చింతాకులాగే బంగారంతో చేయించబడి ఉంటుంది. మధ్యలోని ఒక రత్నం పొదగబడి ఉంటుంది. దాన్ని చింతాకు అంటారు. దాంట్లోని పొడులు ఉంటాయి, లేకపోతే వజ్రాలు ఉంటాయి, లేదంటే ముత్యాలు ఉంటాయి, పగడాలు ఉంటాయి, అందులోని మరకతాలు ఉంటాయి. మనం ఏ రకంగా అయినా చింతాకులు అనేవి చేయించుకోవచ్చు. మధ్యలో ఏ పొడి వేస్తాం అనేది మన ఇది. కానీ ఇప్పుడైతే లేవు. మాకు పూర్వం మన నానమ్మలు బామ్మలు ఆ టైంలో అయితే చెవులకి చింతాకు దుద్దులు పెట్టుకునేవారు. మెడలో కూడా నెక్లెస్లు చేయించుకునేటప్పుడు కిందన చిన్న చింతాకులాగా వేలబడుతూ ముద్దుగా ఉండేది. ఇప్పుడంటే మోడల్స్ మారిపోయాయి, కానీ అప్పట్లోనే అవి ఎక్కువ. అమ్మవారు కూడా అల్ అటువంటి చింతాకులోల ముక్తా ఫలాన్విత అంటే చింతాకులతో చేయించబడినటువంటి పతకాన్ని ఆమె ధరించింది.